వేములవాడ శ్రీరాజరాజేశ్వర స్వామివారి ఆలయ అభివృద్ధికి సమగ్ర ప్రణాళిక రూపొందించి ముందుకు వెళ్తామని ప్రభుత్వ విప్, వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ తెలిపారు. వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయ నమూనాలను పరిశీలించి ఆలయ అభివృద్ధి పనులపై కలెక్టర్ సందీప్ కుమార్ ఝా, ఆలయ అధికారులతో కలిసి శనివారం ఆలయ ఈఓ గెస్ట్ హౌస్లో సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రభుత్వ విప్, వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ మాట్లాడారు. రాష్ట్రంలోనే అతిపెద్ద శైవ ఆలయం దక్షిణ కాశీగా పేరుగాంచిన వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి భక్తులకు స్వామివారి దర్శనం వేగంగా కల్పించేందుకు, మెరుగైన వసతి కల్పించేందుకు చర్యలు తీసుకుంటున్నామని వివరించారు. ఆహ్లాదకర వాతావరణం కల్పనకు చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఆలయ అభివృద్ధి పనులను శృంగేరి పీఠం పండితులు, భక్తుల సూచనల మేరకు చేపట్టి ముందుకు వెళ్తామని స్పష్టం చేశారు. గతంలో శృంగేరి పీఠాన్ని సందర్శించినప్పుడు ఆలయ విస్తరణ నమూనాతో రావాలని వారు తెలిపారని విప్ గుర్తు చేశారు. ఆలయ అభివృద్ధికి రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే యాభై కోట్లు మంజూరు చేసిందని వెల్లడించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆలయ విస్తరణపై ప్రత్యేక దృష్టి సారించారని తెలిపారు. ఈ క్రమంలో త్వరలో శృంగేరి పీఠాన్ని సందర్శించి ఆలయ విస్తరణపై నమూనాలను శృంగేరి పీఠాధిపతి ఉత్తరాధికారి శ్రీ విధుశేఖర భారతి స్వామివారిని కలిసి వారి సూచనలు, సలహాల ప్రకారం ఆగమ శాస్త్రాన్ని అనుసరించి విస్తరణ చేపడుతామని ప్రభుత్వ విప్ స్పష్టం చేశారు. ఆధ్యాత్మికత ఉట్టిపడేలా ఆలయాన్ని విస్తరిస్తామని తెలిపారు. జీవో నంబర్ నూట నలభై తొమ్మిది రద్దుపై చర్చ. గత ప్రభుత్వ హయాంలో వేములవాడ రాజన్న ఆలయ పరిసరాలలో నూతనంగా వెయ్యి మీటర్ల పరిధిలో చేపట్టబోయి నిర్మాణాలపై ఇచ్చిన జీవో నంబర్ నూట నలభై తొమ్మిది రద్దుపై చర్చించారు. ఈ జీవో వలన పట్టణంలో ఆలయం పరిసరాల్లో అనుకున్న స్థాయిలో అభివృద్ధి జరగలేదని పేర్కొన్నారు. జీవో నంబర్ నూట నలభై తొమ్మిది రద్దుకు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తామన్నారు. వేములవాడ పట్టణంతో పాటు ఆలయ అభివృద్ధిపై ప్రభుత్వం ముందుకు పోతుందని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో డిఈ రఘునందన్, ఏఈఓలు బ్రహ్మన్న గారి శ్రీనివాస్, జి రమేష్ బాబు, ఇన్ఛార్జ్ స్థానాచార్య శ్రీ ఎన్ ఉమేష్, ప్రధాన అర్చకులు శ్రీ ఈ సురేష్, ఉప ప్రధాన అర్చకులు సిహెచ్ శరత్, ఏఈ రామ్ కిషన్ రావు, ఎడ్ల శివసాయి, వంశీ మోహన్ తదితరులు ఉన్నారు.